Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఆ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గురించి చెప్పింది వింటే గూస్ బంప్స్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. జగన్ కూడా ఆయన మాటలు విని తీరాలి అని చెప్పేసి ఆ టైటిల్ని ఎండార్స్ చేస్తూ ఇంకో టైటిల్ పెట్టున్నాను. అయితే ఇది చూసిన వాళ్ళకి, ఈ అనాలిసిస్ చూసిన వాళ్ళకైనా, ఈ టైటిల్ చూసిన వాళ్ళకి చాలా మందికి ఒక అనుమానం రావచ్చు, ఇంతకీ చంద్రబాబు నాయుడు గురించి ఏ ఐఏఎస్ ఆఫీసర్ ఏమన్నారు అనేది. ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరో కాదు, ఆయనే Subhash Chandra Garg. ఆయన రాజస్థాన్ క్యాడర్కి చెందిన ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన చాలా రోజులైంది ఆయన రిటైర్ అయ్యి కూడా. అయితే ఆయన రాజస్థాన్ నుంచి రిప్రజెంట్ చేసిన తర్వాత పలు రాష్ట్రాల్లో కీలక హోదాల్లో కూడా ఆయన పనిచేశారు. అల్టిమేట్గా ఆయన చూస్తే వాజ్పేయి హయాంలో ఆయన ఆర్థిక శాఖ డైరెక్టర్గా కూడా ఉన్నారు. అదేవిధంగా చూస్తే ఎకనామిక్ డెవలప్మెంట్కి సంబంధించి చాలా సీరియస్గా ఆయన ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్లో దేశాన్ని కూడా ఆయన రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. అంతేకాదు వరల్డ్ బ్యాంక్ తరపున కూడా వివిధ హోదాల్లో ఆయన పనిచేశారు. అయితే ఆయన చాలా బుక్స్ కూడా రాశారు, ఎకనామిక్ స్టేటస్కి సంబంధించి, ఎకనామికల్ రీఫార్మ్స్ గురించి చాలా బుక్స్ కూడా ఆయన డెలివర్ చేస్తూ వచ్చారు. అయితే ఇటీవలే ఆయన ఒక తన ఆత్మకథ రాశారు, నో మినిస్టర్ అని చెప్పేసి ఆ టైటిల్ పెట్టి తన బయోగ్రఫీని రాసుకున్నారు ఆయన. అయితే ఆ బయోగ్రఫీలో ఆయన చంద్రబాబు నాయుడు కోసం ఒక సపరేట్గా ఒక చాప్టరే కేటాయించారు. ఇది నిజంగానే ఇది చూసిన వాళ్ళు ఎవరైనా వండర్ అవ్వాల్సిందే. ఒక సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసరు, కేంద్రంలో అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ తరపున వివిధ హోదాల్లో అత్యంత కీలకంగా పనిచేసిన వ్యక్తి, వాజ్పేయి హయాంలో కూడా కీలక పదవుల్లో పనిచేసిన వ్యక్తి, అలాంటి ఒక వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసరు, ఎక్కడ ఆయన మీద ఒక మచ్చలేని ఐఏఎస్, నీతి నిజాయితీకి రెప్లికాగా భావిస్తారు ఆయన్ని. అలాంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు తన ఆత్మ కథలో, అది కూడా తన సొంత బయోగ్రఫీలో ap cm chandrababu naidu కోసం, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు కోసం ఒక చాప్టర్నే కేటాయించాడు ఒక నేత కోసం. అది నిజంగా ఒక ఆశ్చర్యకరమైన అంశమే. ఒక బ్యూరోక్రాట్స్కి పొలిటీషియన్స్కి ఏం సంబంధం అంటే, ఈరోజు బ్యూరోక్రాట్స్ని పొలిటికల్ సిస్టమ్ని వేరు చేసి చూడలేం, అదంతా ఇన్బిల్ట్ అయ్యే ఉంది. కానీ ఎప్పుడు కూడా ఒక రిటైర్డ్ ఆఫీసర్స్ లేకపోతే ఇలాంటి వాళ్ళు సివిల్ సర్వెంట్స్ ఎక్కువ ఎప్పుడు కూడా పొలిటీషియన్ ఆకాశానికి ఎత్తేందుకో పొగిడేందుకో వాళ్ళు ప్రయారిటీ ఇవ్వరు మ్యాక్సిమం. కానీ ఈయన అందుకు భిన్నంగా చంద్రబాబు నాయుడు విషయంలో కొన్ని సంచలన నిజాలు బయటపెట్టే ప్రయత్నం చేశారు. పర్టికులర్లీ 99 to 94 government అప్పుడు ఆ రోజున ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉంది. ఆ రోజు ఎన్డీఏని లీడ్ చేస్తున్న వ్యక్తి వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు. ఎన్నో సంచలనాలు వాజ్పేయి సహకారంతో, ప్రధానిగా ఉన్న వాజ్పేయి సహకారంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఎన్నో సంచలనాలు నమోదు చేశారు. ఈరోజు ఐటీకి ఆ రకంగా బాటలు వేయడం కానీ, హైటెక్ సిటీ దగ్గర నుంచి మైక్రోసాఫ్ట్ దాకా, అదేవిధంగా ఏది హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉన్న సమయంలో, ఇక ఐబీఎం నుంచి సైబరాబాద్ సిటీ నిర్మాణం దాకా, ఇవన్నీ కూడా వాజ్పేయి హయాంలోనే చంద్రబాబు నాయుడు ఎలాంటి నో డౌట్ ఇన్ that అన్న విధంగా అనేక కార్యక్రమాలు, అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్, రాష్ట్రంలో ఒక కొత్త సిటీని కూడా నిర్మించవచ్చు హైదరాబాద్లో అన్ని కూడా ప్రూవ్ చేశారు. అది కూడా వాజ్పేయి ప్రభుత్వ సహకారంతో అనేది అందరికీ తెలిసిందే. వాజ్పేయి చంద్రబాబు నాయుడికి ఉన్నంత బాండింగ్ కానీ వాళ్ళిద్దరి మధ్య మ్యాచ్ అయినంతగా ఏ ఇష్యూస్ కూడా మిగతా నేతలతో చంద్రబాబు నాయుడికి మ్యాచ్ అయి ఉండవేమో. అందుకే ఆ పీరియడ్లోనే బీజేపీకి చాలా వైబిలిటీ ఉన్న నేతగా చంద్రబాబు పేరు తెచ్చుకున్నారు. అటు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు, ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఆయన ఆ స్థాయిలో ఓన్ చేసుకునేవాళ్ళు, ఆ స్థాయిలో లైక్ చేసేవాళ్ళు, అంత గౌరవం చూపించేవాళ్ళు చంద్రబాబు నాయుడు అంటే. ఏదైతే యునైటెడ్ ఫ్రంట్, తన మామ దగ్గర నుంచి యునైటెడ్ ఫ్రంట్ దాకా, నేషనల్ ఫ్రంట్ దాకా అనేక ఏదైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్న అనేక రకాలుగా అయినా, బట్ వాజ్పేయితో చంద్రబాబు నాయుడుకున్న బాండింగ్ మాత్రం సపరేట్ అని చెప్పుకోవాలి. దాని గురించి చెప్పే క్రమంలో చంద్రబాబు నాయుడు ఒక రాష్ట్రానికి సీఎంగా ఉంటే తన రాష్ట్రం కోసం ఏ స్థాయిలో పనిచేస్తారు అని చెప్పేసి ఆయన కొన్ని చెప్పడం జరిగింది. అక్కడ ఒక రాక్షసుల్లా పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు తన రాష్ట్రం కోసం అని చెప్పి ఆ ఐఏఎస్ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గురించి చాలా పొగిడారు తన ఆత్మకథలో. అంతేకాదు, వరల్డ్ బ్యాంక్ నుంచి ఏదైతే రుణం వస్తుందో దాన్ని పూర్తి స్థాయిలో ఆ మొత్తాన్ని గ్రాంట్గా మార్చి తన రాష్ట్రానికి తీసుకెళ్లేవాళ్ళు చంద్రబాబు నాయుడు. మిగతా రాష్ట్రాలతో ఇబ్బంది వస్తుంది, వద్దని నేను దాన్ని హోల్డ్లో పెట్టే ప్రయత్నం చేసినా ఏదైతే అటు పార్టీ పెద్దలతోనో ప్రభుత్వ పెద్దలతోనో చెప్పించుకునేవాళ్ళు, లేదు ఇంకా అడ్డుపడే ప్రయత్నం చేస్తే అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న జశ్వంత్ సింగ్తో ఆయన కూర్చొని మాట్లాడుకుని ఒప్పించుకొని రాష్ట్రానికి ఆ గ్రాంట్లు మొత్తాన్ని కూడా తీసుకెళ్లేవాళ్ళు అని చెప్పేసి ఆయన ఓపెన్గా కొన్ని విషయాల్ని డిస్కస్ చేశాడు ఆ బుక్లోని. అంతేకాదు, చంద్రబాబు నాయుడు ఒక పని చెప్తే అది కనుక మనం చేయలేకపోయినా దాన్ని హోల్డ్లో పెట్టి, మనకు నచ్చక దాన్ని హోల్డ్లో పెట్టే ప్రయత్నం చేసినా పదే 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 ప్రెజరైజ్ చేసేవాళ్ళు. ఆయన పనిలో ఆయన ఉత్సాహం కానీ, ఆయన విషయాల్ని ప్రజెంట్ చేసే తీరు కానీ ఒక ఉన్మాదంలాగా అనిపిస్తుంది. రాష్ట్రం పట్ల ఆయనకున్న ప్రేమ కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెట్టాలనే కీర్తి కండూతి కానీ ఆయన్ను చాలా దూరం తీసుకెళ్లేది. ఒక రాక్షసుల్లాగా ఆయన బిహేవ్ చేసేవాళ్ళు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో కానీ, రాష్ట్రం వరల్డ్ బ్యాంక్ వైపు నుంచి ఆ స్థాయిలో ఆర్థిక సహాయం పొందడంలో కానీ ఏ సీఎం కూడా అలా పనిచేసి ఉండడు ఏ రాష్ట్రం కోసం అని చెప్పేసి ఏదైతే గార్గ్ తన లైఫ్ హిస్టరీలో రాయడం జరిగింది చంద్రబాబు నాయుడు గురించి. అంతేకాదు, అసలు చంద్రబాబు నాయుడు హయాం నుంచే, ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అక్కడ వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే వరల్డ్ బ్యాంక్ నుంచి రుణాలు తీసుకోవచ్చు గ్రాంట్ రూపంలో అనేది మిగతా రాష్ట్రాలకు కూడా అర్థమైంది. అప్పటి నుంచే ఇది స్టార్ట్ అయింది. వరల్డ్ బ్యాంక్ నుంచి మనం అప్పు తెచ్చుకోవడం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయింది అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. వరల్డ్ బ్యాంక్ నుంచి ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్ తరపున ఆయన కొన్ని కీలక హోదాల్లో కూడా పనిచేయడం జరిగింది సుభాష్ చంద్ర గార్గ్. ఇక ఒక ఉన్మాదంతో కూడిన ఉత్సాహం చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఆయన చాలా అద్భుతంగా చాలా ప్రేమగా వాటిని కోట్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అంతేకాదు, ఇక రాష్ట్రానికి ఆర్థిక అవసరాల విషయంలో కావచ్చు, రాష్ట్రానికి పెట్టుబడులు కేంద్రం నుంచి తీసుకెళ్లే విషయంలో కావచ్చు, ఒక రిప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడు తీసుకొని వచ్చారు అంటే ఆ రిప్రజెంటేషన్ని పూర్తి స్థాయిలో అక్కడ అధికారులతో చర్చించేవాళ్ళు, అక్కడి నుంచి మంత్రి దగ్గరికి, అక్కడి నుంచి అవసరమైతే ప్రధాని దగ్గరికి కూడా తీసుకెళ్లేవాళ్ళు. ఒక పేపర్ పట్టుకొని వచ్చి రాష్ట్రానికి అదే పేపర్ రూపంలో నిధులు తీసుకెళ్లేవాళ్ళు చంద్రబాబు నాయుడు. అంత తపన పడేవాళ్ళు. మిగతా రాష్ట్రాల సంగతి నాకు సంబంధం లేదు, నా రాష్ట్రం ముందుండాలి అన్నట్టుగా ఆయన బిహేవ్ చేసేవాళ్ళు అని చెప్పేసి ఆయన ఒక పని రాక్షసుడు అంటూ కూడా స్వయంగా నేను చూశాను, ఆయనతో నా అనుభవాలు ఇవి అని చెప్పేసి ఆయన డిస్కషన్స్ కానీ ఆర్థికపరమైన అంశాల్లో కొంత వైబిలిటీ ఉండదు, మిగతా రాష్ట్రాలు కంపేర్ అవుతాయి అన్న చంద్రబాబు నాయుడు ఎవరినో ఒకరిని వైబిలిటీగా వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి తన రాష్ట్రాన్ని మాత్రం అన్నింటా ముందు పెడతానికే ట్రై చేసేవాడు అని చెప్పి కొన్ని అద్భుతంగా కొన్ని కమెంట్స్ చేశారు ఆయన. ఇది ఎవరు ఆయన ప్రత్యర్థులు కూడా, చంద్రబాబు నాయుడు ప్రత్యర్థులు కూడా ఇది విని తీరాల్సిందే. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. మాటకు ముందు చంద్రబాబు నాయుడు ముఖం చూసి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయా అంటారు ఆయన. మొన్న మొన్న కూడా ఆయన ఆ మాట అన్నారు, చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి గూగుల్ డేటా సెంటర్ వచ్చిందా ఏపీకి అని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖంతో పని లేదు, కష్టం. ఈరోజు సుభాష్ చంద్ర గార్గ్ లాంటి వాళ్ళు what is Chandrababu Naidu అనేది, అది కూడా ఆయన సెకండ్ టైం సీఎంగా ఉన్నప్పుడు 99 to 24 what is Chandrababu Naidu అనేది ఆయన ఎంత పర్ఫెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశారు. సో చంద్రబాబు నాయుడు ముఖం చూసి కాదు అక్కడ వచ్చింది, చంద్రబాబు నాయుడు పడే కష్టం, రాష్ట్రం గురించి ఆయన తపన, రాష్ట్రంలో ఎక్కడికో తీసుకెళ్ళాలి రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని అనే ఆయన ఆరాటం, ఇవన్నీ కలిసే ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశాయి. ఆ బ్రాండే రాష్ట్రానికి ఈరోజు అప్పుడు తీసుకొచ్చిన మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కి, ఐబిఎం తీసుకొచ్చిన, అదేవిధంగా ఒక సైబరాబాద్ సృష్టించిన, ఈరోజు రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ తెచ్చిన, అవన్నీ కూడా ఆయన ముఖం చూసి కాదు, ఆయనకున్న బ్రాండ్ని చూసి, ఆయన కష్టపడి క్రియేట్ చేసిన ఆయన కష్టం చూసి అవి వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డిలాగా చంద్రబాబు నాయుడు ముఖాన్ని చూసి కాదు వచ్చేది. సో జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని చూస్తే పూర్ణ పరిశ్రమలన్నీ కూడా పారిపోయినాయి. అందుకే ఇది పర్టికులర్గా చంద్రబాబు నాయుడు శత్రువులు ఎవరైతే ఉంటారో రాజకీయ శత్రువులు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కనీసం ఆ బుక్ మొత్తం చదవకపోయినా సుభాష్ చంద్ర గారిది కనీసం ఆ చాప్టర్లో అన్నా చదివితే what is Chandrababu Naidu, what is his reality అనేది కొంతమందికైనా అర్థమయ్యే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.